హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మా ఊర్లో రామాలయం శివాలయం చూపిస్తానని. ఈ రోజు వీడియోలో నేను మీకు ఆ గుడి చూపించేస్తాను, అదండి చూసేద్దాం. ఇది మా ఊరు పెదపట్నం లంకలో రామాలయం శివాలయం రెండు గుడులు కూడా ఇలా పక్క పక్కనే ఉంటాయి. బయటికి చూడ్డానికి ఒక పెంకుటిల్లు లాగా ఉంటది, కానీ ఇది వెనకాల గుడి అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం వెళ్ళేది రామాలయం. మీరు లాస్ట్ వీడియోలో చూశారు కదా, ఈ గుడికి వెళ్ళడానికి ముందు మేము కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాము. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత వస్తూ వస్తూ ఈ గుడికి వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో ఇంతకు ముందు వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. మేము సెలవులకి మా ఊరు వచ్చాము, అక్కడ ఎలా స్పెండ్ చేసాము మా రిలేటివ్స్ అందరితో కలిపి అనేది ఆ వీడియోస్లో ఉంటుంది. చాలా సరదాగా ఉంటాయి వీడియోస్, మీరు డెఫినెట్గా ఎంటర్టైన్ అవుతారు. ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇలా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, బాగా కనిపిస్తుంది. ఎంత బాగుందో కదా ఇలా రెండు పక్క పక్కన ఒకేసారి చూస్తుంటే. ఆ టైంలో గుళ్ళో మేము మాత్రమే ఉన్నాం, ఇంకెవ్వరూ కూడా లేరు. అదే మండే సాటర్డేనో అయి ఉంటే జనం ఉండేవారు. ఆ రోజు థర్స్డే కదా, సో ఎవరు లేరు పెద్దగా. ఇదిగోండి మన శివయ్యని మీరు కూడా చూసేయండి. నేను కూడా చాలా సంవత్సరాలు అయింది చూసి. ఈ మధ్యకాలంలో అయితే నేను ఈ గుడికి రాలేదు. ఊరికి వచ్చాను కానీ ఈ గుడికి అయితే రాలేదు, ఎందుకో కుదరలేదు.
కాలముఖ్యం ద్రవ్యాసవస్త్రం సమర్పణ మహాగణాదేవత పాదోదకం పాద.
ఇప్పటికి కుదిరింది నాకు. అంటారు కదా శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదు అని. మరి ఆయన దర్శనం చేసుకోవడానికి కూడా ఆయన అనుగ్రహం కావాలి కదా, అది నాకు ఇప్పటికి దొరికిందనమాట. చూస్తున్నారు కదా గుడి ఎంత ప్రశాంతంగా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు గుడి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నాకు కామెంట్స్ చేసి నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది నాకు సజెస్ట్ చేశారు. కొంచెం స్పీడ్ ఎక్కువ అవుతుంది, అంత స్పీడ్ బాగలేదు అని చెప్పి. సో అలాంటివి నాకు తెలుస్తూ ఉంటే నెక్స్ట్ టైం వీడియోస్ని ఎలా చేయాలనేది నాకు తెలుస్తుంది. సో మీ వాల్యుయబుల్ సజెషన్స్ని, మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. శివాలయంలో శివయ్యని చూసాం కదా, మరి రామాలయంలో సీతారాములను కూడా చూసేయండి.
బృహస్పతి స్థానో మునిచంద్రం వాసః ఫలం మనోహర.
అలా రెండు గుళ్ళోనూ గోత్రనామాలతో అందరం పూజ చేయించేసుకున్నాము. అయిపోయింది కదా. ఇప్పుడు మీకు గుడి చుట్టూ మొత్తం బ్యాక్ సైడ్ అదంతా ఎలా ఉంటుందో చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. చిన్నప్పుడు అయితే అసలు ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడికి వచ్చి భలే ఆడుకునే వాళ్ళం గుళ్ళోనే. అలాంటి మెమరీస్ అయితే చాలా ఉన్నాయి నాకు ఈ గుడితోనూ, మా ఇంటితోనూ, ఈ ఊరితోనూ చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా మా అత్తయ్య వాళ్ళతో వచ్చామనుకోండి, వాళ్ళు చక్కగా ఊర్లో జరిగేవన్నీ ఇక్కడ ఇలా జరిగేది అలా జరిగేది అని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఓపిక్గా. ఎందుకంటే వాళ్ళు పెరిగిన ఊరు కాబట్టి వాళ్ళకి అలా చెప్పడం కూడా ఇంట్రెస్టే. అలాంటివి వినడం తెలుసుకోవడం నాకైతే డబుల్ ఇంట్రెస్ట్, చాలా ఇష్టం. ఈ పనస చెట్టుకి పనసకాయలు చూడండి, రెండు కాయలు ఉన్నాయి. అదేంటో పనస చెట్టుకి కోసుకోవడానికి కాయ బరువుగా ఉంటుంది కదా, కోసుకోవడానికి వీలుగా ఉండడానికి అన్నట్టు చక్కగా కిందకు కాస్తాయి పనసకాయలు. ఒక్కో చెట్టుకైతే ఇంకా కిందకు కూడా ఉంటాయి, నేలకు తగులుతూ ఉంటాయి అన్నమాట. ఆ నూతిలో వాటర్ చూసారా ఎంత లోపలికి ఉన్నాయో. అప్పుడైతే కొంచెం పైకి ఉండేవి, ఇప్పుడంటే మోటార్స్ అవన్నీ పెట్టారు. కానీ ఇది వరకు ఆ బకెట్కి తాడు కట్టి తోడుకునే వాళ్ళు నీళ్లు. దాన్ని మేము ఇక్కడైతే చేదంటాం. మరి మీ మీ ప్లేసెస్లో ఏమంటారో కామెంట్ చేయండి. అప్పుడు మేము వెళ్ళే టైంకి హనుమాన్ జయంతి ఇంకో టూ త్రీ డేస్లో రాబోతుంది. అందుకని అందరివి గోత్రనామాలు పంతులు గారి దగ్గర రాయిస్తున్నారు మా అత్తయ్య వాళ్ళందరూ. అలా రాయిస్తే ఆ హనుమాన్ జయంతి రోజున అందరి పేరు మీద పూజ చేస్తారనమాట, అందుకని రాయిస్తున్నారు. ఇది చూడండి, శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రం చెట్టు. ఇదండి ఇవాల్టి వీడియో. మా ఊర్లో రామాలయం శివాలయం చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుని స్టే ట్యూన్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.